కాకినాడ గాంధీ భవన్లో మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ముప్పై రెండవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. Mother India International founder and chairman Pilli Tirupathirao అధ్యక్షత జరిగిన పిల్లి తిరుపతిరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ప్రధాన కార్యదర్శిగా అమలకంటి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులుగా గుర్రె కృష్ణమోహన్, న్యాయ సలహాదారులుగా కటారి సోమన్న, గరికపర్తి నమశివాయ, joint secretary doctor Gubbala Ajay Kumar, Adugumalla Rajesh, organising secretary Pulagala Raju, Medeti Anusha, coordinator and P R O doctor Vedula Sirisha, V Madhavilatha, డైరెక్టర్లుగా స్వర్ణ మంజుల, లీలా పార్వతి, పేపకాయల రామస్వామి, ములసా శ్రీనివాసరావు, అయితే శోభ ఎన్నికయ్యారు. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా వినియోగదారుల రక్షణ సమితి నూతన కార్యవర్గాన్ని వ్యవస్థాపక అధ్యక్షుడు పిల్లి తిరుపతి అధ్యక్షతన ఎంపిక చేశారు. ప్రధాన కార్యదర్శిగా గుత్తుల రాంబాబు, ఉపాధ్యక్షులుగా కొడమంచిలి శ్రీనివాసరావు, రాజు సత్యనారాయణ, ఆర్గనైజింగ్ సెక్రటరీగా కొక్కిరిపాటి నవీన్ కుమార్, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కటారి సోమన్న, పిల్లి సూర్యం శెట్టి, మేడిశెట్టి విజయలక్ష్మి, విత్తనాల రాజ్ కుమార్ ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా కన్స్యూమర్ కమిషన్ చెరుకూరి రఘుపతి వసంతకుమార్, జేఎన్టీయూకే మాజీ ప్రొఫెసర్ ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ముప్పై రెండో వార్షికోత్సవం ఘనంగా జరుపుకున్నాం. ఈ రోజున మదర్ ఇండియా ఇంటర్నేషనల్ పాత కార్యవర్గాన్ని రద్దు చేసి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అలాగే తూర్పుగోదావరి జిల్లా వినియోగదారుల రక్షణ సమితి, అంటే East Godavari District Consumers Protection సమితి యొక్క నూతన కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ఏర్పాటై ముప్పై రెండు సంవత్సరాలు అయింది. ముప్ప పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ఏర్పాటు చేసే ముందు కలకత్తా వెళ్ళి మదర్ తెరీసా వారు నిర్వ నిర్వహించుతున్నటువంటి ఆ మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ చూసి, అవన్నీ పరిశీలించి, ఆవిడతో మాట్లాడి, మదర్ ఇన్ ఆవిడని ఆదర్శంగా తీసుకుని, ఆవిడని గురువుగా భావించి పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ఏర్పాటు అయింది. ఈ ఏర్పాటు అవడానికి ఆనాటి జిల్లా కలెక్టర్ రాజీవ్ శర్మ గారు, S P I A S office D R D A project director P M Kuriakose గారు, ఎస్పీ ఆర్పి మీనా గారు, అనేక జిల్లా అధికారులు ప్రోత్సాహంతో మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ఎంతో వైభవంగా పీఠాపురంలో ప్రారంభించడం జరిగింది. ఈ ముప్పై రెండు సంవత్సరాలు కూడా మన మా సంస్థ సభ్యులు అన్ని రంగాల్లో సహాయ సహకారాలు అందించారు. వారి యొక్క ప్రోత్సాహంతో, సహాయ సహాయ సహకారాలతో ముప్పై రెండు సంవత్సరాలుగా అనేక ఆటుపోట్లు తట్టుకుని మేము ముందుకు నడిపించాం. ఈవేళ ముప్పై రెండో వార్షికోత్సవం జరుపుతున్నాం. అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి మొదటి వారంలో మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ముప్పై మూడో వార్షికోత్సవం జరుపుతాం. ఆ వార్షికోత్సవంలో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి అవార్డులు వారి ప్రతి ఒక్కరు సమాజంలో చేసినటువంటి వాళ్ళ సేవలను గుర్తించి వారికి తగు అవార్డులు, రివార్డులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా సేవా కార్యక్రమాలు ఈ నెల రెండో తేదీ నుంచి ప్రారంభించాం. అలా కటారి వారు సంస్థానం వారు, కటారి వారు వాళ్ళు హాస్పిటల్కి హాస్పిటల్కి స్కూల్కి కూడా కోట్లాది రూపాయలు విలువ చేసే భూములు దానం చేశారు. వారు ఇప్పుడు కటారి వారు రేపు రెండో తారీఖున డాక్టర్ కటారి మహారాజు గారి సౌజన్యంతో, కటారి కుటుంబం సౌజన్యంతో రెండో తారీఖున సేవా కార్యక్రమాలు ప్రారంభిస్తున్నాం. అలాగే తర్వాత కొంతమంది సహాయ సహకారాలతో నిరుపేద మహిళలకి కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేస్తున్నాం.